తిరుపతి జిల్లా తడమండలంలో ఉన్న అపాచీ కంపెనీ కొన్ని వేల మంది కార్మికులు పనిచేస్తున్నా కానీ కార్మికులకు సరైన సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్న అపాచీ కార్మికులు. తిరుపతి జిల్లా తడమండలం మాంబట్టు గ్రామంలో ఉన్న అపాచీ కంపెనీ బస్సు శ్రీకాళహస్తి కేవీబీపురం నుంచి అపాచీ కంపెనీకి రాత్రి సమయంలో విధులకు పోవడానికి కార్మికులు బయలుదేరిన బస్సు సుమారు సోమవారం రాత్రి 7:40 సమయంలో సాదరవారిపాలెం దగ్గర అపాచీ కంపెనీ బస్సు బోల్తా పడింది. అందులో ఉన్న 45 మంది కార్మికులు తీవ్ర గాయాల పాలయ్యారు. అందులో ముగ్గురు పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇది కంపెనీ యాజమాన్యం నిర్లక్ష్యమా లేదా డ్రైవర్ నిర్లక్ష్యమా అని కంపెనీ కార్మికులు వాపోతున్నారు.
ఈ డ్రైవర్ ఏంటంటే ఇంకా రోడ్డు తప్పికుంటే బస్సు ఎదురు గుద్దుకుంటా పోయింది. రోడ్డు ఎప్పుడైతే దించినాడో అట్టే వాలిపోయింది బస్సు.
బ్రేకులు పడ్డాయా దానికి? పడలా.
బ్రేకులు వేసినాడే కానీ అవి కొంచెం పడలా పడలా అట్టే అట్టే వాలిపోయింది బస్సు.
పడలా.
ఆర్టీసీ కూడా వాడిని నేరు ఎదలు అట్టే పైకి వచ్చేసినాడు. ఇంక ఈ డ్రైవర్ తప్పికుంటే బస్సు గుద్దుకోవాలి. ఈ డ్రైవర్ ఎప్పుడైతే దించినాడో ఆ బ్రేక్ అయితే వేసాడు, బ్రేక్ ఆగకుండా అట్టే అట్టే వాలిపోయింది.
బ్రేక్ వేసినాడు కానీ ఆగల.
ఆగలా, రోడ్డు దిగింది కదా, రోడ్డు దిగడంతో అట్టే వాలిపోయింది.
ఆగల. ప్లస్ ఆర్టీసీ బస్సు ఎదురొచ్చేసింది.
ఎదురు వచ్చేసింది సింగిల్ రోడ్లో.
ఆ సింగిల్ రోడ్లో ఈ బండి కూడా కొంచెం స్పీడ్ అని చెప్తున్నారు.
ఏం లేదు, మామూలు ఆ స్లోగను ఆ బస్సు వచ్చేసింది నేరుగా.
స్లోగా పోతేనే బ్రేకులు పడలా.
ఇంకా తప్పికుంటే ఇంకా బస్సు గుద్దుకోవాలి. ఒకరు రోడ్డు దించడం అట్టే వాలిపోయింది.
వాలిపోయింది. ఎంతమంది ఉన్నారు బస్సులో?
40-45 మంది ఉన్నారు.
45 మంది ఉన్నారా? ఎక్కడి నుంచి వస్తుంది?
కాళహస్తి నుంచి,
కాళహస్తి నుంచి అంజూరు అన్నారు.
అంజూరు నుంచి వచ్చి కాళహస్తి చెక్ పోస్ట్ కాడ మేము కాళహస్తిలో ఎక్కాం.
ఆడెక్కాలి.
వాళ్ళు అంజూరు కాలనీ వాళ్ళు వచ్చారు. మేము అది కాళహస్తిలో ఎక్కినాం.
బుచ్చినాయుడు గండికి వచ్చేకాళ్ళకి ఎంతమంది వస్తుంటారన్న?
వచ్చేకాడికి వచ్చేటప్పటికి 40-45 మంది లోపల ఉన్నారు.
40 మంది ఉంటారు. మళ్ళీ ఇక్కడ సూళ్ళూరుపేటలో కూడా ఎక్కించుకోవాలి కదా?
సూళ్ళూరుపేట లేదు, వచ్చాక రేగి పెళ్ళూరు సీసీఎల్ దాకా స్టాపింగ్.
అక్కడ ఎంతమందిని ఎక్కించుకుంటారు?
సీసీఎల్లో ఒక ఇద్దరు, ఈ పెళ్ళూరులో వచ్చి ఒక నలుగురు.
నలుగురు. అంటే.